ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ గురవే సచ్చిదానందమూర్తయే నిష్ప్రపంచాయ శాంతాయ గురుదేవాయ తే నమః. ఓం వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూతముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. విద్యాయికా బ్రహ్మగతి ప్రదాయ బోధోయికో యస్తు విముక్తిహేతుః కోలాభాత్మావగమోధియా వై జితం జగత్కేన మనోహిహేనః. జగద్గురు శంకరాచార్య వారు ప్రశ్నోత్తర మణిరత్నమాలయందు తాను శిష్యుడై ప్రశ్నిస్తూ గురుదేవులై తాను సమాధానం చెప్పినారు. ఈ ఈ విద్య అనగా ఏది? విద్యాయిగా విద్యాయికా బ్రహ్మగతి ప్రదాయ. విద్య అనగా ఏది గురుదేవ అంటే బ్రహ్మమును చేరు విద్య, బ్రహ్మమును చేర్చు విద్యయే విద్య. బ్రహ్మ సాక్షాత్కారమును పొందింప చేయబడినటువంటి విద్యయే విద్య. విద్యాయికా బ్రహ్మ గతి ప్రదాయ అనగా విద్య అనగా మోక్షమునకు నిన్ను కలిగించి కైవల్యమును చేర్చి విద్యయే విద్య. భవబంధ విముక్తు నిన్ను చేర్చి తీర్చిదిద్ది దైవ సాక్షాత్కారము కలిగించినటువంటి విద్యయే విద్య. అదే నిజమైన విద్య. విద్యాయికా బ్రహ్మగతి ప్రదాయ. విద్య అనగా బ్రహ్మ విద్య అనగా బ్రహ్మ సాక్షాత్కారమును కలిగించ కలిగించినటువంటి విద్యయే విద్య. అనగా ఏ విద్య నాలుగు వేదాలు చదివినప్పటికైనా అది బాహ్య విద్య అవుతుంది. నాలుగు వే విద్యా బాహ్య శాస్త్రములు చదవనప్పటికైనా గురుదేవులు చెప్పినటువంటి విద్యను శ్రవణం మననం నిధ్యాసన రూపేణ గురుదేవులు చెప్పినటువంటి వాక్యములన్నీ కూడా విని ఆచరించి ఎవరు ఆచరణలో పెట్టుకుంటారో వారు బ్రహ్మ విద్యను పొందిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే నాలుగు వేదాలు చదివి కూడా ఎప్పుడు నువ్వు ఆచరణలో పెట్టుకోకపోతే అది బాహ్య విద్యనే అనబడుతుంది, అది బ్రహ్మ విద్య కాదు. ఎప్పుడైతే వేదశాస్త్రాలు చదివి అది శ్రవణం చేసి అది మననం చేసి నిధిధ్యాసన రూపేణ ఆచరణలో ఎవరు పెట్టుకుంటారో ఆచరణలో పెట్టుకున్నటువంటి వేదశాస్త్రం యొక్క సారాంశాన్ని గ్రహించి ఆచరణలో పెట్టుకుని అనుభవ రూపమును పొందినటువంటి విద్యనే బ్రహ్మ విద్య అనబడింది. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదముల యొక్క సారాంశములే వేదాంతములు అన్నారు. అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, ఈ నాలుగు వాక్యములే వేదాంత వాక్యములు అన్నారు. వేదముల యొక్క అంతములో చివరిలో చెప్పబడినటువంటిది అహం బ్రహ్మాస్మి, అహం నేను బ్రహ్మను అయి ఉన్నాను, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, అయమి ఆత్మ బ్రహ్మ, నేను బ్రహ్మస్వరూపనయ్యి ఉన్నాను. ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞయ పరబ్రహ్మ స్వరూపం, ఆ పరబ్రహ్మమే నేను అయ్యి ఉన్నాను. తత్వమసి, తత్ అట్టి పరబ్రహ్మము, తత్ ఆ పరబ్రహ్మం త్వము నీవు అసి అయ్యున్నావని గురుదేవులు చెప్పుతున్నారు. ఆ పరబ్రహ్మమే నేను, సోహం సోహం సహ ఆ పరబ్రహ్మమే నేను, సహ పరబ్రహ్మం అహం నేను, సోహం సహ పరబ్రహ్మము అహం సోహం ఆ పరబ్రహ్మమునే నేనై ఉన్నాను అని నిలకడగలిగి ఆ పరబ్రహ్మాకార స్థితిని ఎవరు పొందుతారో అప్పుడు బ్రహ్మ విద్యను పొందిన వాళ్ళు అవుతారు. అప్పుడు విద్య సార్థకత. నాలుగు వేదాలు చదివినా ఎట్టి స్థితిని పొందకపోతే నువ్వు పూర్ణత్వాన్ని, పూర్ణ విద్యను సంపాదించుకోని వారలే అవుతారు వారలు. అందుకోసమే విద్యాయిక బ్రహ్మ గతిప్రదాయ, విద్య అనగా విద్యాయిక బ్రహ్మ గతిప్రాయ, విద్యాయిక బ్రహ్మ గతిప్రదాయ, బ్రహ్మమును చేర్చు విద్యయే విద్య అనగా బ్రహ్మ సాక్షాత్కారమును కలిగించబడినటువంటి విద్యయే విద్య. అనగా మీరు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందాలంటే ఆ భగవత్ సాక్షాత్కారాన్ని ఎలా పొందాలంటే భగవద్గీత, రామాయణము, భారతము, అష్టాదశ పురాణములు, భాగవతాది గ్రంథాలలో ఎందు మహర్షులు విర్ణయి నిర్ణయించినారు. నారద భక్తి సూత్రములు మున్నగు ఎన్నో ఒకరేమి ప్రతి మహర్షి చెప్పింది ప్రతి గ్రంథము దైవ సాక్షాత్కారం అనగా దైవ సాక్షాత్కారాన్ని పొంది బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది తాను భగవత్ స్వరూపుడై భాషించే సాధన ఆ గ్రంథములు ఎందు నిమిడీకృతం చేసినారు. అది ఆపోసనం ఎవరు చేసుకుంటారో అది చదివి ఆ ఆచరణలో ఎప్పుడు పెట్టుకుంటారో అప్పుడు జన్మ సార్థకత అవుతుంది, అప్పుడు తరించగలుగుతున్నాడు జీవుడు. అందుకోసమే మీరు ఆ వేదశాస్త్రాలు గ్రంథముల యొక్క సారాంశాన్ని గ్రహించలేవు స్వామి, చదువు రాదు కదా, ఎక్కడెక్కడనో ఉన్నాయంటే శబ్దజాల మహారణ్యం చిత్తభ్రమణ కారణం. శబ్దజాలం అరణ్యం లాంటిది, ఘోరారణ్యంలో ఎన్నో దారులున్నాయి. ఆ దారులు తెలియక పరితపిస్తున్నటువంటి వారికి ఒకరు మార్గం చూయించినందువల్ల ఆ గమ్యస్థానాన్ని ఎలా చేరుతారో గురుదేవులు అన్ని మార్గములు గ్రహించినారు కావున, తనకు తెలుసు కావున వేదముల యొక్క సారాంశాన్ని పిండి మానవుల తరుణోపాయం ఎట్టి మార్గము ఏదవసరమో, భక్తి మార్గమా, జ్ఞాన మార్గమా, యోగ మార్గమా, జ్ఞాన మార్గమా, కర్మ నిష్కామ కర్మయోగమా, ఏదవసరమో భక్తులకు ఎట్టి రోగము ఉత్పత్తి అయినదో అట్టి రోగ నివారణార్థమే అట్టి జ్ఞానోపదేశం చేస్తాడు. గురువు చెప్పింది ఆచరిస్తే చాలు, జీవుడు కైవల్యాన్ని పొందుతాడు. విద్యాయిక బ్రహ్మగతి ప్రదాయ బోధోయికో యస్తు విముక్తి హేతు. బోధ ప్రబోధములు అనగా ఏమిటి స్వామి? బోధలు అనగా ఆ బోధోయుకోయస్తు విముక్తి హేతు, ముక్తికి హేతువైనటువంటివి అనగా బ్రహ్మమును చేరు ప్రబోధములే ప్రబోధములు. కైవల్యమును చేరుట నిమిత్తం ఎట్టి సాధన యున్నదో ఆ కైవల్యమును పొందుట నిమిత్తమై భగవంతును చేరుట నిమిత్తమై ఎట్టి భక్తి మార్గమున్నదో, ఎట్టి జ్ఞాన మార్గమున్నదో, ఎట్టి నిష్కామ కర్మయోగము, ఎట్టి యోగ మార్గములన్నీ కూడా దైవ సాక్షాత్కారమును ఆత్మ సాక్షాత్కారాన్ని పొందట నిమిత్తం ఎట్టి సాధనను నీకు నిర్ణయించి చెప్పుచున్నాయో అట్టి సాధన అట్టి ప్రబోధములు మానవుడు ఈ భవసాగరమును దాటుట నిమిత్తమై భగవంతులు చేరుట నిమిత్తమై ఎట్టి సాధన ఉన్నదో అట్టి సాధనయే అట్టి ప్రబోధములు చేయడమే నిజమైన ప్రబోధములు. దైవ సాక్షాత్కారాన్ని పొంది కైవల్యాన్ని పొందుట నిమిత్తమై చేయు ప్రబోధములే ప్రబోధములు. అట్టి ప్రబోధములే మానవాళికి అవసరము. అందుకోసమే బోధోయుకోయస్తు విముక్తి హేతు, మోక్ష మార్గమును పొందుట నిమిత్తమై భవసాగరమును దాట నిమిత్తమై జీవుడు దైవాకారమును పొందుట నిమిత్తమై చేయు ప్రబోధములే ప్రబోధములు. జీవుడు దైవాకారమును పొందుట నిమిత్తమై ఎట్టి జ్ఞానమున్నదో అట్టి జ్ఞానమును పొందడమే మానవుని కర్తవ్యము. అట్టి జ్ఞానబోధ గురువుల దగ్గరికి వెళ్ళి గురు ద్వారా పొంది తరించవలెను. అందుకోసమే ఓ నాయనలారా, బోధ అనగా భవబంధ విముక్తిని పొందుట నిమిత్తమై, ఆ కైవల్యమును పొందుట నిమిత్తమై, దైవంలో ఐక్యమవుట నిమిత్తమై ఎట్టి ప్రబోధములు సారములు, వేదముల యొక్క సారాంశములన్నీ ఉపనిషత్తులు, ఉపనిషత్తుల యొక్క సారాంశము భగవద్గీతాది గ్రంథములన్నీ కూడా తన సారాంశమును తీసి గురుదేవులు ప్రబోధము చేస్తాడు. అట్టి ప్రబోధములు విని మీరు తరించండి అన్నాడు జగద్గురు శంకరాచార్యుల వారు. బోధోయికోయస్తు విముక్తు హేతు కోలాభహాత్మా వగమోజిహా వై జితం జగత్కేన మనోహిహేన.
కోలాభాత్మ వగమోజిహ్యావై. లాభములకెల్లా గొప్ప లాభమేది గురుదేవ? ఎన్నో లాభాలున్నాయి. ఎన్నో లాభం అనగా ఏదో కొంత డబ్బు సంపాదిస్తే లాభం అనుకుంటున్నారు, సిరి సంపదలు పొందితే లాభం అనుకుంటున్నారు. లాభములకెల్లా గొప్ప లాభం ఏదంటే ఆత్మలాభం, ఆత్మ సాక్షాత్కారమును పొందుట. అనగా నేనే దైవమును. నువ్వు దైవమును కావాలంటే దైవ చింతన చేయగా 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 జీవుడు దైవాకారాన్ని పొందుతున్నాడు. దైవ చింతన చేయలేక కొంతమంది ధ్యానం చేస్తుంటారు ఏ చింత లేకుండా. మరి గుండు కూడా యుగయుగాల నుంచి కూడా ధ్యా అవి అట్నే ఉన్నాయి. దైవ చింతన చేయకుండా అట్నే ఉన్నాయి, కదలకుండా నిశ్చల నిష్టతో నిశ్చల స్థితిలో ఉన్నాయి కదా గుండ్లు, అవి ముక్తి పొందుతున్నాయా? దైవ చింతన లేకుండా మీరు ఎన్ని సాధనలు చేసినా ఆ నిష్ప్రయోజనమే, వాళ్ళు ముక్తాత్ములు కాలేరు, శిలలతో సమానము వాళ్ళు, వాళ్ళ కైవల్యాన్ని పొందలేరు వాళ్ళు. అందుకోసమే బోధోయుకోయస్తు విముక్తి హేతు కోలాభ ఆత్మావగమోజిహావై. ఆత్మలాభము, లాభములకెల్లా ఏ ఏది లాభం అంటే ఆత్మలాభము, నిజమైన లాభము. అట్టి ఆత్మలాభము అనగా ఆత్మను నేను, పరమాత్మను నేనని నిశ్చల స్థితిలో నిలకడ కలిగి నువ్వు సమాధి స్థితిలో ఉండి ఎప్పుడు కూడా పరబ్రహ్మాకార స్థితిలో నువ్వు ఉండాలంటే నువ్వు ఆత్మలాభమును పొందాలా. ఆత్మ సాక్షాత్కారం, నేనే ఆత్మను పరమాత్మను అనే స్థితిలో నువ్వు ఉండాలంటే పరమాత్మ చింతన చేయుచున్నటువంటి జీవుడే పరమాత్మాకారాన్ని పొందుతాడు. కీటకముందెచ్చి భ్రమరము పాఠమమున బంభ్రమించి పాఠంబైన తత్కీటకము భ్రమర రూపము పాటించు వహించుగాది భయయోగమునన్. ఒక్క మృగశిర కార్తీ, ఆరుద్ర కార్తీ వర్షాకాలంలో చల్లదనం వచ్చినప్పుడు అక్కడ మట్టి ఆ నీరు లేని చోట ఆ గుండ్లకు కానీ గుహల యందు ఇంట్లో కానీ అక్కడక్కడ మట్టి గూడులు పెట్టి తుమ్మెదలు మట్టి గూడు పెట్టేసి కొన్ని పురుగులను, పచ్చటి పురుగులను, కొన్ని కీటకాదులను తెచ్చి అందులో పెట్టి గూడు మొత్తము మూసేసి, అనగా మట్టి చేత మూతేసేసి జోంకారనాదము చేయుచుండగా కొంతకాలమునకు ఆ పిల్లలు పుత్రోదయం కలుగుతాయి. ఆ పచ్చటి పురుగులు ఆ కీటకములు కూడా తొమ్మిద రూపమును పొంది ఆ గూటుని పెకిలించుకొని బయటకు వచ్చి విహరిస్తున్నాయి. ఒక పచ్చటి పురుగులు కూడా ఇంకా ఇంకో రూపమును పొందుతున్నాయా లేవా? ఆ భ్రమర రూపమును కీటకములు పొందినట్టులా జీవుడు పరమాత్మ చింతన చేయగా చేయగా పరమాత్మ స్వరూపుడై భాషిస్తున్నాడు, తరిస్తున్నాడు, జీవుడు కైవల్యాన్ని పొందుతున్నాడు.
ఇది నిజమైన సాధన. పరమాత్మ చింతన వల్లనే జీవుడు పరమాత్మాకారాన్ని పొందుతున్నాడు. అందుకోసమే మీరు ఎప్పుడు కూడా పరమాత్మ చింతన చేసి ఆత్మలాభమును పొందండి. విద్యాయికా బ్రహ్మ గతి ప్రదాయ బోధోయుకో యస్తు విముక్తి హేతు కోలాభాత్మావగమో హ్యా వై జితం జగత్కే నమనోహిహేనః. ఈ జగత్తును జయించిన వాళ్ళు ఎవరు గురుదేవా అని ప్రశ్నించినాడు. జగత్తు పైన విజయాన్ని పొందిన వాళ్ళు ఎవరు అంటే మనసును జయించిన వాళ్ళు జగత్తును అంతటిపైన విజయాన్ని పొందిన వాళ్ళే, జగత్తును జయించిన వాళ్ళే అవుతారు వారలు. మనసును జయించిన వాళ్ళు జగత్తును జయించిన వాళ్ళే. ఇంద్రియాలను వశం చేసుకున్న వాళ్ళు, మనసు బుద్ధి ఆది ఇంద్రియాలు జయించిన వాళ్ళు జగత్తును జయించిన వాళ్ళు అవుతారు. అనగా జ అనా పుట్టడము, జ అంటే పుట్టడము, గత అంటే నశించడము, పుట్టడము చావడం అనేది ఆగిపోతాయి అనగా కైవల్యాన్ని పొందుతారు వాళ్ళు, ముక్తాత్మలై భాషిస్తారు వాళ్ళు. దీని అర్థం ఇది. జగత్తు పైన విజయాన్ని పొందుతారు అనగా ఈ జగత్తే వశమవుతుందనగా ఈ బాహ్యార్థ రూపేణ అంతర్గతమైన ఆర్థము బాహ్యార్థ రూపమున అందరూ కూడా సిద్ధపురుషుడు, మహనీయుడు, గొప్పవారు, జితేంద్రియుడు, యతి, సన్యాసి, సర్వసంగ పరిత్యాగి, జ్ఞాన సంపద, ఇట్టి ఇంద్రియాలు జయించిన పుణ్యపురుషులు యందు జ్ఞాన సంపద ఉంటుంది. అట్టి జ్ఞానామృతాన్ని గ్రోలి తరించాలని మానవాళి నిన్ను అనుసరిస్తారు. జీ ఈ ప్రచార దేవతలు, దైవము నిర్ణయించిన ప్రచార దేవతలు ప్రపంచమంతని యశోచంద్రికలు వ్యాప్తి చేస్తారు అని చరిత్రల యందు చెప్పబడిన రహస్యం ఇది. అప్పుడు జగత్తుని యొక్క అణు అడుగుజాడల్లో పయనిస్తుంది మానవాళి. అప్పుడు జగత్తు పైన విజయాన్ని పొందిన వాళ్ళు అవుతారు, జగత్తును జయించిన వారు అవుతారని భావ్యార్థముగా చెప్పబడిన అంతర్గతమైనటువంటి రహస్యాలు ఇవి. అందుకోసమే మీరందరూ కూడా మరి ఈనాడు జగద్గురు శంకరాచార్య వారు చెప్పినట్టు మీరు ఆచరిస్తూ ఆ బ్రహ్మ విద్యని పొంది అట్టి మనసును జయించి ఆత్మలాభమును పొంది గురుదేవులు చెప్పినటువంటి ఆ బ్రహ్మ విద్యను కూడా ఆపోషణమును కలిగించుకొని గురుదేవులు చెప్పినటువంటి బ్రహ్మ విద్యను సంపూర్ణంగా విని ఆచరించి మీరందరూ తరించాలని కోరుతూ ఓం తత్సత్. ఓం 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 సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహి. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ. నారాయణ నారాయణ నారాయణ. హో. దైవమతము ప్రతిష్ఠిత మగునుగాక,
దైవమతము ప్రతిష్ఠితమగునుగాక,
కరుణామతము వృద్ధి నొందునుగాక,
కరుణామతము వృద్ధినందునుగాక,
శాంతిమతము స్థాపిత మగునుగాక,
శాంతిమతము స్థాపితమగునుగాక,
సత్యమతము స్థిర ప్రతిష్ఠిత నందునుగాక,
సత్యమతము స్థిర ప్రతిష్ఠితమగునుగాక,
సనాతన ధర్మమతము ఉద్ధరింపబడునుగాక,
సనాతన ధర్మమతము ఉద్ధరింపబడునుగాక,
ఋషిమతము వర్ధిల్లునుగాక,
మతము వర్ధిల్లునుగాక,
స్వాతంత్ర్యమతము జయించునుగాక,
స్వాతంత్ర్యమతము జయించునుగాక,
జ్ఞానమతము వ్యాపకమగునుగాక,
జ్ఞానమతము వ్యాపకమగునుగాక,
కలిమతము అంతరించునుగాక,
కలిమతము అంతరించునుగాక,
అహింసావ్రతము స్థిరస్థాపితమగునుగాక.
అహింసావ్రతము స్థిరస్థాపితమగునుగాక.
ఓం తత్ ఓం నమః శివాయ.
ఓ brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారికి.
ఏం ఏమన్నా ఆధ్యాత్మిక సందేహాలంటే తపోగుహ దగ్గర నివృత్తి చేసుకోండి. ఓం నమః శివాయ.